Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు బసిరెడ్డి గ్రామంలో, బసిరెడ్డిపల్లి గ్రామంలో నిర్వహించే ఆరుపల్లి విభాగానికి వచ్చాయండి ఈ జత. ఆరుపల్లి విభాగానికి వచ్చాయండి. ఈరోజు బసిరెడ్డిపల్లి గ్రామంలో, బసిరెడ్డిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు ఆరుపల్లి విభాగానికి ఆడడానికి వచ్చాయండి ఈ జత. ఓనర్ పేరు వచ్చి తెలుసుకుందామండి. ఏమిటేనా?
SMR బుల్స్ అన్న, సూర పూజితారెడ్డి గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
SMR bulls owner పేరు వచ్చేసి సూర పూజితారెడ్డి గారండి. ఓనర్ పేరు వచ్చేసి. బసిరెడ్డిపాలెంలో ఈరోజు నిర్వహించే ఆరుపల్లి విభాగానికి వచ్చాయండి ఈ జత. SMR bulls. SMR bulls సూర పూజితారెడ్డి గారండి. వారి ఆరుపల్లి గిత్తలు.